ఇంటి ముందున్న ముళ్ళు కన్నబిడ్డనే కుట్టినట్టు ఈ సామెత ఎందుకు చెప్తున్నా అంటే, మా ఇంటి ముందు నాలుగైదు చెట్లు ఉన్నాయి. నీడ కోసమని ఉంచితే ఈ ఎండాకాలం ఆకంతా రాలిపోయి మా ఇంటి ముందుకైతే చాలా వస్తుంది. అందుకని ఈ సామెత అయితే యూజ్ చేశాను. ఇది నిన్నటి ఈవినింగ్ వీడియో. చూడండి ఎంత చెత్త వచ్చిందో ఆకులన్నీ. మా ఇంటి ముందుకి ఇలాగా డైలీ ఇంత ఇంత చెత్త అయితే వస్తుంది. నేను ఏ రోజుకి ఆ రోజు కాల్ చేయటం వల్ల ఇప్పుడైతే ఆకు రాలడం కూడా తగ్గింది. మా ఇంటి ముందుకు కూడా చెత్త తక్కువ వస్తుంది. బయట చిమ్మి ముగ్గేసి వచ్చిన తర్వాత వరండా కూడా చిమ్ముకున్నాను. వరండా చిమ్మేసి మ్యాట్లు కూడా ఉన్నాయి, అవి కొన్ని సరుపు వాటర్లో నానబెట్టుకొని ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఇక్కడ మా బాబు అయితే సైకిల్ దొక్కుంటా ఉన్నాడు బయట మార్నింగ్ మార్నింగే. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నైట్ నానబెట్టుకున్న గుగ్గిళ్ళను కూడా ఇప్పుడైతే వాటిని కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటాను ఒక స్టవ్ మీద. అవి ఉడుకుతున్నప్పుడే కొన్ని బాదం పప్పులు కూడా నైటే నానబెట్టుకున్నా కాబట్టి వాటిని కూడా పీల్ చేసి మా పిల్లలకైతే వేస్తాను. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. క్యారెట్ బీట్రూట్కి పీల్ అయితే తీసేసుకొని జ్యూస్ అయితే చేసుకుంటాను. అందులోకి క్యారెట్ బీట్రూట్ కొంచెం అల్లం కొంచెం ఉసిరికాయలు కూడా వేసేసుకొని మిక్సీకి అయితే వేసుకుంటాను. మిక్సీకి వేసుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటాను. ఈ జ్యూస్ ఇద్దరికి సరిపడా జ్యూస్ అయితే వస్తుంది. ఇందులోకి లెమను హనీ కూడా వేసుకొని తాగుతాము. ఈ సమ్మర్ సీజన్లో మార్నింగ్ అయితే పని చేయగలుగుతున్నాం, కానీ మధ్యాహ్నం నుంచి పని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. జ్యూస్ తాగిన తర్వాత ఈరోజు లంచ్లోకి చింత చిగురుతో రోటి పచ్చడి చేశాను. టేస్ట్ భలేగుంది. ఇడ్లీ కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది పచ్చడి. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను.